ఢిల్లీ పొల్యూషన్ కి సంబంధించిన బ్రేకింగ్ News చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో గాలి నాణ్యత రోజు రోజుకు పడిపోతుంది. మానవ శరీరానికి సున్నా నుంచి యాభై మధ్య ఉండాల్సిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఢిల్లీలో మాత్రం ఏకంగా ఐదు వందల స్థాయికి చేరువ అవుతోంది. తాజాగా సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రకారం ఆనంద్ విహార్లో ఏక్యూఐ నాలుగు వందల డెబ్బై మూడు, అలీపూర్లో నాలుగు వందల ఇరవై నాలుగు, ఆయానగర్లో నాలుగు వందల ఇరవై నాలుగు, అశోక్ విహార్లో నాలుగు వందల డెబ్బై ఒకటి, ఐజీఐ ఎయిర్పోర్టులో నాలుగు వందల ముప్పై ఆరుగా ఉంది. దీంతో పాటు చాందినీ చౌక్లో నాలుగు వందల ఐదు, ద్వారకా సెక్టార్లో నాలుగు వందల యాభై ఏడు, జహంగీర్పురి జేఎన్ఎస్లో నాలుగు వందల డెబ్బై, జేఎన్ఎస్లో నాలుగు వందల పన్నెండు, నరేలాలో నాలుగు వందల నలభై, నెహ్రూ నగర్లో నాలుగు వందల అరవై రెండుగా నమోదైంది. ఈ క్రమంలో ఇవాళ ఉదయం ఆయా ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కమ్ముకుంది. గాలి నాణ్యత మళ్లీ తీవ్ర స్థాయికి చేరుకోవటంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. శ్వాసకోశ రోగులకు ఢిల్లీ గాలి మరింత ఇబ్బందిగా మారింది. ఢిల్లీలోని అనేక ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందలు దాటడం ఆందోళనకరంగా మారింది. రైట్, ఢిల్లీ పొల్యూషన్ కి సంబంధించిన బ్రేకింగ్ News చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలో గాలి నాణ్యత రోజు రోజుకు పడిపోతుంది. మానవ శరీరానికి సున్నా నుంచి యాభై మధ్య ఉండాల్సిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఢిల్లీలో మాత్రం ఏకంగా ఐదు వందల స్థాయికి చేరువ అవుతోంది. తాజాగా సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రకారం ఆనంద్ విహార్లో ఏక్యూఐ నాలుగు వందల డెబ్బై మూడు, అలీపూర్లో నాలుగు వందల ఇరవై నాలుగు, ఆయానగర్లో నాలుగు వందల ఇరవై నాలుగు, అశోక్ విహార్లో నాలుగు వందల డెబ్బై ఒకటి, ఐజీఐ ఎయిర్పోర్టులో నాలుగు వందల ముప్పై ఆరుగా ఉంది. దీంతో పాటు చాందినీ చౌక్లో నాలుగు వందల ఐదు, ద్వారకా సెక్టర్లో నాలుగు వందల యాభై ఏడు, జహంగీర్పురి జేఎన్ఎస్లో నాలుగు వందల డెబ్బై, జేఎన్ఎస్లో నాలుగు వందల పన్నెండు, నరేలాలో నాలుగు వందల నలభై, నెహ్రూ నగర్లో నాలుగు వందల అరవై రెండుగా నమోదైంది. ఈ క్రమంలో ఇవాళ ఉదయం ఆయా ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కమ్ముకుంది. గాలి నాణ్యత మళ్లీ తీవ్ర స్థాయికి చేరుకోవటంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. శ్వాసకోశ రోగులకు ఢిల్లీ గాలి మరింత ఇబ్బందిగా మారింది. ఢిల్లీలోని అనేక ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందలు దాటడం ఆందోళనకరంగా మారింది.